మంచి పని, మంచి పని, మంచి పని.
మాలే పక్షాల్లో అందరికి ఇద్దామని
అయితే పుస్తకాలు
నేను అక్కడికి వెళ్ళి వెయ్యి కమలాలతో హోమం చేయించుకున్నాను.
ఎక్కడ
పూర్ణానంద మన ఆశ్రమంలో ఇది మన లింక్
అక్కడే శ్రీశైలంలో ఆశ్రమంలో పూర్ణానంద గారి ఆశ్రమం,
చిర్రావూరు గారిదా?
కాదు కాదు,
చిరావు ఆశ్రమంలో కింద వెయ్యి కమలాలతోటి అవి
చిరావు చెప్పారు ఆయన. చె- మన ఆశ్రమంలోనా?
ఆ పూర్ణానంద ఆశ్రమంలో
పూర్ణానంద ఆశ్రమంలో.
పూర్ణానంద అది మీరు రావడానికి అదే కారణం.
రావడం కారణం అది.
అది మాకు
మాకు ఏదో ఒక లింక్ ఉంటుంది గురుగారు, మాకు
అదే.
స్వామీజీతో లింక్ లేనిది,
ఏదో ఒక లింక్ ఖచ్చితంగా స్వామీజీతో ఉంటే ఇంటికి సామవేదం గారు, మీరు మీరు ఖచ్చితంగా శ్రీనివాస స్వామి గారు అందరూ మాకు స్వామివారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పాదాలు స్వామి.
ఆ, స్వామీజీతో లింక్ ఉన్న వాళ్ళే వస్తారు.
మా
చిర్రావూరు గారు వచ్చారు మొన్న,
ఓకే.
చిరావరి గారు వచ్చారు.
వచ్చి బుక్స్ అన్నీ ఇచ్చారు. ఆయన చెప్పారు వెయ్యి కమలాలతో చేశాం, కానీ ఆశ్రమంలో చేసింది పాండురంగ నగర్లో చేశారని చెప్పారు.
ఆశ్రమంలో చేయించాను. దత్తు ఉన్నప్పుడు మా అల్లుడు అక్కడ
కాదు, మీ ఇంటికి
అవును
ఓంకారేశ్వర ప్రిన్సిపాల్గా
ఎవరైనా వస్తారు. ఎందుకు
అంటే చాలా
ఉన్నప్పుడు
రారు?
ప్లేసెస్లో చేసాం మేము అని చెప్పి
ఆ,
మీ ఇంటికి ఎవరైనా వస్తారు సార్.
చెప్పారు.
ఎందుకంటే మీరు పుణ్యాత్ములు కాబట్టి,
వెయ్యి కమలాలతో అక్కడ అభిషేకం హోమం చేశాను.
గురుగారు గురుగారు
మీరు పుణ్యాత్ములు కాబట్టి మీకు జీవితము, ధర్మము, దైవము, దేశము ఇవన్నీ మీరు పాటిస్తారు తెలుసు కాబట్టి భగవంతుడు కోరి వస్తాడు.
అదే ఏదో లింక్ లేక
ఇప్పుడు ఆయనకి నేను ఎందుకు ఫోన్ చేయాలి? నిన్న వారం క్రితం ఫోన్ చేస్తే
వారు మెట్లు ఎక్కుతుంటే ఎవరో మహానుభావులు పైకి వెళ్తున్నారు అని చెప్పి చెప్పుకుంటూ మేము వెళ్తున్నాం. వాళ్ళు చూడలేదు, మీరు ఇద్దరు వెళ్తున్నారు, కారు ఆపి వెళ్ళారా,
ఆ,
అవును, నేను చూశాను నిన్న.
మేము ఇన్నోవాలో వెళ్తున్నామా, ఎవరో మహానుభావులు వెళ్తున్నారు.
మొన్నే చిర్రావూరు గారు వచ్చారు, ఎండలో పడి వచ్చారు. ఎందుకంటే మీరు ఎండలో వస్తారు, ఈయన రాగానే వస్తారంటే లేదు లేదు,
చిరవరి గారు వారికి చెప్పారంట, నువ్వు రమేష్ అయ్యంగారు నాకు తెలుసు, నువ్వు ఒకటి చేయగలుగుతాను. నేను నా గురుగారు మీరు ఇచ్చేయండి మొత్తం. నేను ప్రధానమంత్రి గారికి అన్ని లెటర్ కూడా రాశాను, ముఖ్యమంత్రి గారికి ఆ బుక్ అంతా పోస్ట్ చేయాలని.
అది పోస్ట్ చేయాలి, అన్ని లెటర్స్ అన్నీ పోస్ట్ చేయమన్నారు. అవన్నీ తీసుకొచ్చాము. కొన్ని అడ్రస్లు మీ దగ్గర కూడా ఉంటే ఇస్తాం, పోస్ట్ చేస్తాం.
నేనా గురుగారు వస్తారు, ఆయన ద్వారా వెళ్తే ఇంకా బాగా రీచ్ అవుతుంది అని చెప్పి చెప్పేసి వచ్చాను గురుగారు మీ గురించి. చిరవరి గారు వారు వస్తే నాకు కబురు చెప్పండి అని చెప్పారు వారు.
కలుద్దాం, చేద్దాం నాన్న. చాలా సంతోషం, చాలా ఆనందం,
ఇవాళ నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే వెయ్యి
రాముడి యొక్క అనుగ్రహం.
అది లింక్ చూసావా?
కమలాలతో లింక్ చూడు, మన ఆశ్రమం లింకు. మాకు మా సోమవారం అండి సర్వం, మాకు అంత గురువుల్ని పంపిస్తున్నావు మా ఇంటికి.
కాబట్టి కన్నడంలో ఏం చెప్పారంటే, గురువేన గులామనాదో దండ దొరైదండ ముడిపి పరిపరి శాస్త్ర ఓదిదేను వ్యర్థవాయ భక్తి. Unless you are slave to your guru, నూరారు పురాణ ఓదిదిరేను వ్యర్థవాయ భక్తి, వేస్ట్. నువ్వు నూట ఆరు పురాణాలు చదివినా వేస్ట్ అని చెప్పారు. కాబట్టి గురువు అనుగ్రహం మీద పూర్తి విశ్వాసం ఉండాలి. ముందు గురువే, తర్వాత దైవం. ముందు దైవం కాదు. అందుకని మీరు అలాగా గురువు పట్ల, గురువు పాదాల పట్ల మీరు ఆ విశ్వాసం కలిగి ఉన్నారు. అదే అన్ని శుభాలని చేకూరుస్తుంది, అన్ని ఫలాలని ఇస్తుంది. మీరు ఇంకా ఇలాంటివి ఎన్నో పొందుతారు, ఈ జీవితాన్ని సార్థకం చేసుకుంటారు. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి.
జై.
అమ్మ రాముడే పంపాడు.
ఇవాళ రాముల వారే వచ్చినట్టు మా ఇంటికి.
నాన్న వెళ్దాం నాన్న, ఇంకా స్వామికి
అమ్మ నమస్కారం పెట్టుకోమ్మా.
కాఫీ టీ ఏమన్నా కొంచెం
చేసుకోవాలి.
గురుగారు కాఫీ పాలు.
కాఫీ కాఫీ టీ
వాళ్ళకి అడగండి, నేను ఉపవాసం,
అచ్చా గురుగారు ఉపవాసం.
కొంచెం కా టీ పెడతా ఉండండి అందరు.
వీళ్ళకి అడగండి.
గురుగారు కాఫీ టీ కాఫీ
నేను వెళ్ళినా స్వామికి ఇంకా చేసుకోవాలి నాన్న.
కాఫీ ఇవ్వండి.
బంగారు హరే కృష్ణ స్వస్తి.
కాఫీ ఇవ్వండి.
కాఫీ కూర్చోండి.
కాఫీ.